ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 14-11-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ కనులకు ఏదైతే కనిపిస్తుందో దానినంతా చూస్తూ కూడా చూడకండి. దాని నుండి మమకారాన్ని తొలగించి వేయండి. ఎందుకంటే ఈ పాత ప్రపంచానికి మంటలు అంటుకోనున్నాయి. ఇది ఈశ్వరీయ గవర్నమెంటు. తండ్రి సర్వాత్మలను పావనముగా తయారు చేసి దేవతలుగా తయారు చేస్తారు. ఈ ఈశ్వరీయ గవర్నమెంటు చాలా గుప్తమైన సేవలను అందిస్తుంది. దీనిని మనుష్యులు అర్థము చేసుకోలేరు. ఎప్పుడైతే మనుష్యులు దేవతలుగా అవుతారో అప్పుడే నరకవాసుల నుండి స్వర్గవాసులుగా అవ్వగలుగుతారు. మనుషుల నడవడికలను వికారాలు పూర్తిగా పాడు చేస్తాయి. ఇప్పుడు మీరు అందరినీ శ్రేష్ఠ నడవడిక కలవారిగా తయారు చేసే సేవను చేస్తున్నారు. ఇదే మీ ముఖ్యమైన కర్తవ్యము. మీరు నిర్వికారి ప్రపంచములో సంపూర్ణ సతోప్రధానముగా ఉండేవారు. మీరే నెమ్మది నెమ్మదిగా మెట్లు దిగుతూ దిగుతూ వికారి ప్రపంచంలోనికి వచ్చేస్తారు. సత్యయుగము అనగా పావన ప్రపంచము. దానిని రామరాజ్యము అని అంటారు. బ్రహ్మ పగులు, బ్రహ్మరాత్రి అనేవి కల్పానికి ఒక్కసారి మాత్రమే వస్తాయి. ఇప్పుడు మీరు బ్రహ్మ పగలులోనికి వెళ్తున్నారు. అక్కడ వికారాలు అన్న మాటయే ఉండదు. మీరు కామ వికారముపై విజయాన్ని పొందినట్లయితే జగత్ జీతులుగా అవుతారు. కొత్త ప్రపంచానికి అధిపతులుగా అవుతారు. కావున మీకు లోలోపల సంతోషము ఉండాలి.
మనుషులు పతితులుగా అయినప్పుడు ఏ విధమైన జ్ఞానాన్ని అర్థము చేసుకోనేలేరు. ఈ కామ వికారపు విషయములో అనేక గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇందులో ఎంతో అశాంతి, హాహాకారాలు ఉన్నాయి. పిల్లలైన మీరు ఈ పాత ప్రపంచముతో బుద్ధిని పూర్తిగా తొలగించి వేయాలి. ఇప్పుడు ఈ ప్రపంచానికి అగ్ని అంటుకోనున్నది. ఈ కళ్లతో మీరు ఏదైతే చూస్తున్నారో దాని అంతటికీ మంటలు అంటుకుంటాయి. ఆత్మకు అయితే మంటలు అంటుకోవు. ఆత్మ సురక్షితముగా ఉంటుంది. ఆత్మను ఎప్పుడూ ఇన్షూర్ చెయ్యరు, శరీరమునే ఇన్షూర్ చేస్తారు. ఆత్మ పంచతత్వాలకు పైన ఉంటుంది. పంచతత్వాలతోటే మొత్తం ప్రపంచ సామాగ్రి అంతా తయారవుతుంది. బాబా చెప్తున్నారు, పిల్లలు మీరు పూర్తిగా పురుషార్థము చేసి పవిత్రత యొక్క ప్రమాణమును ఇవ్వాలి. మీరు గృహస్థములో ఉంటూ కూడా పవిత్రముగా అయ్యి చూపించాలి. మీలో యోగశక్తి ఉన్నప్పుడు పవిత్రతా ధారణ ఏమీ అంత కష్టము అనిపించదు. స్వయంగా భగవంతుడే మిమ్మల్ని చదివిస్తున్నారు. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. అపవిత్రుల నుండి పవిత్రులుగా ఒక్క తండ్రియే తయారు చేస్తారు. ఇప్పుడు మీరు జ్ఞానాన్ని పొందుకున్నారు. దీని ద్వారానే పాత ప్రపంచముతో వైరాగ్యము వస్తుంది. భక్తి మరియు జ్ఞానము ఈ రెండు సగము సగము ఉంటాయి. భక్తి తర్వాత మరలా మీకు భక్తి ఫలితముగా జ్ఞానము లభిస్తుంది. జ్ఞానముతోనే పాత ప్రపంచముపై వైరాగ్యము వస్తుంది. లక్ష్మీనారాయణులు అనగా సంపూర్ణ పవిత్రులు. సత్యయుగాన్ని బ్రహ్మ పగలు అంటారు. బ్రహ్మరాత్రి ఇప్పుడు మరలా బ్రహ్మ పగలుగా అవుతుంది. ఈ సమయంలో మీరు బేహద్దు తండ్రి అయిన శివబాబాకు, నాథునికి పిల్లలుగా అయ్యారు.
మరలా మీరే రావణ రాజ్యంలో అనాథలుగా అయిపోతారు. మీ నడవడిక ఒక్కొక్కటిగా పాడవుతూ ఉంటుంది. వికారాలు మీలో ప్రవేశిస్తాయి. ఇప్పుడు బాబా మిమ్మల్ని దత్తత చేసుకుని అనాథల నుండి సనాథలుగా తయారు చేస్తున్నారు. మీ నడవడికలను పూర్తిగా తీర్చిదిద్దుకోవాలి. మాయా మోసాల నుండి సురక్షితులుగా అయ్యేందుకు ఎటువంటి కోరికను ఉంచుకోకూడదు. కోరిక అంటే ఏమిటో కూడా తెలియని వారిగా అవ్వాలి. విశ్వరాజ్య అధికారపు కానుకను తీసుకునేందుకు ముఖ్యమైనది పవిత్రతా ధారణ. కావున పవిత్రముగా అయ్యేందుకు ధైర్యమును ఉంచాలి. మీ నడవడికను తీర్చిదిద్దుకోవాలి. వరదానము: సదా స్మృతి అనే ఛత్రఛాయలో మర్యాద రేఖ లోపల ఉండే మాయాజీత్ విజయీ భవ. తండ్రి స్మృతియే ఛత్రఛాయ. ఛత్రఛాయలో ఉండటము అనగా మాయాజీత్గా విజయులుగా కావటము. సదా స్మృతి అనే ఛత్రఛాయ క్రింద మరియు మర్యాదల రేఖ లోపల ఉన్నట్లయితే లోపలికి వచ్చేందుకు ఎవ్వరికీ ధైర్యము ఉండదు. మర్యాద రేఖ నుండి బయటకు వెళ్ళినట్లయితే వారిని తన వారిగా చేసుకోవటంలో మాయ కూడా తెలివైనది. మేము అనేకసార్లు విజయులుగా అయ్యాము. విజయమాల మా స్మృతి చిహ్నమే అనే ఈ స్మృతి ద్వారా మీరు సమర్థులుగా కాగలరు మరియు మాయను కూడా ఓడించగలరు. స్లోగన్: సర్వ ఖజానాలను స్వయములో ఇముడ్చుకున్నట్లయితే సంపన్నత యొక్క అనుభవము కలుగుతూ ఉంటుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.